హాయ్ అండి, నమస్తే. నేను మీ Hema. Welcome back to my channel. ఈరోజు నేను గోరుచిక్కుడుకాయ ఫ్రై చూపించబోతున్నానండి. నిజానికి మనలో చాలామందికి ఈ గోరుచిక్కుడుకాయ నచ్చదు, కానీ నేను చెప్పినట్టు చేస్తే అసలు తినని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. వచ్చేసేయండి మరి వీడియోలోకి.
ముందుగా మనం గోరుచిక్కుడుకాయలు ఇలా చిన్న చిన్న ముక్కలు కోసేసి పీస్ తీసేయాలి. అటుపక్క ఇటుపక్క తీసేసి వాటర్ పోసుకొని ఉడకపెట్టేసుకుందాము. ఇవి ఉడకబెట్టేసుకుందాం. ఇవి కొంచెం ఇలా మెత్తగా అయితే చాలండి. కొంచెం నేను చూపిస్తాను. మనకి చిక్కుడుకాయలు ఉడికిపోయినాయండి, చాలు. 2 పొంగులు వచ్చిన తర్వాత ఇదిగోండి మెత్తగా అయిపోయింది, చాలు. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వాటర్ మొత్తం ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత తాలింపులు వేసేయాలి. పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, సాయిమినపప్పు వేసేసుకొని వీటిని కొంచెం వేగనివ్వాలండి. తర్వాత ఎండుమిర్చి వేసేసుకోవాలి. కరివేపాకు, ఒక చిన్న ఆనియన్ అండి, ఆనియన్ ముక్కల కింద కోసేసుకొని 2 పచ్చిమిరపకాయలు. తాలింపు వేగిపోవాలి బాగా. ఇవి వేగిపోయిన తర్వాత మనం చిక్కుడుకాయలు వడగట్టి పెట్టుకున్నాం కదా, ఇవి వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలుపుకోవాలి. చిక్కుడుకాయల పీచు పదార్థం ఎక్కువ ఉంటుందండి, చాలా మంచిది. ఇలా చేసి పెట్టండి. కొబ్బరి వేసి చేస్తే ఇష్టంగా తింటారు, అందుకే కొబ్బరి యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడంటే గబుక్కుని ఇష్టపడరు కదండి. పిల్లలకు కూడా పెట్టండి. 15 డేస్కి ఒకసారన్నా చెయ్యండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. ఇవి ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి కొంచెం వేగుతుండగా కొంచెం పసుపు యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం చిటికెడు కలిపేసుకోవాలి. ఒక 5 మినిట్స్ వేగనివ్వండి ఇవి. ఇప్పుడు ఇందులోకి మనం కారం వేసేసుకోవాలి. కారము, సాల్ట్ స్పూనున్నర వేసానండి నేను కారం.
రుచికి సరిపడా సాల్ట్. ఒకసారి ఇవి కూడా బాగా కలిపేసుకోవాలి. మనకు కొబ్బరి వేసిన తర్వాత ఎక్కువసేపు వేగనివ్వ అవసరం లేదండి. అందుకే పసుపు, సాల్ట్, కారం అన్నీ ముందే యాడ్ చేసేసుకోవాలి. ఇవి ఒక 2 మినిట్స్ వేగనివ్వాలి. వేసిన తర్వాత ఇవి ఒకసారి కలిపేసుకొని కొబ్బరి పొడి చేసేసానండి, మిక్సీ పట్టేసాను. ఇవి ఇందులో వేసేయాలి. వేసేసుకొని కలిపేసుకోవడమే. కొబ్బరి వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ వేగనివ్వండి చాలు, ఎక్కువ వేగినా బాగోదు. 2 మినిట్స్ కలుపుకుంటా వేగనివ్వండి. చాలా బాగుంటుందండి. ఉట్టిది చిక్కుడుకాయ వేపుడు అంటే ఇష్టపడరు కదా, పిల్లలు కూడా ఇష్టంగా తినరు. ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది చిక్కుడుకాయలో, పీచు పదార్థం. ఇలా కొబ్బరి వేసి చేస్తే ఇష్టంగా తింటారు. ఒకసారి 2 మినిట్స్ వేగనివ్వండి చాలు. అంతేనండి, అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉంటుంది చిక్కుడుకాయ ఫ్రై కొబ్బరి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడం. ఓకేనండి, మరి మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. Bye friends.